హైటెక్ అంటే అప్పట్లో అది కొంచెం ట్రెండింగ్ ఉండే. ఏది మనము 2000 ప్రాంతానికి వెళ్తే హైటెక్ అనేది ఒక ట్రెండింగ్ ఉండే, అదొకటి. ప్లస్ ఆ టెక్నాలజీ నిజంగా అంటే అది మీరు అన్నట్టు హైటెక్ అనగానే టెక్నాలజీ అనేది కొంచెం వచ్చేస్తుంది. నేను ఇంప్లిమెంట్ చేసిన కూడా హైటెక్లో నేను రోబో వెల్డింగ్ వాడాను, ప్లాస్మా కటింగ్ చేశాను. చైనా నుంచి ఇంతకుముందు చెప్పినట్లు లేటెస్ట్ మిషనరీ అంటే అప్డేటెడ్ మిషనరీ తీసుకొచ్చుకున్నా. ప్రతిదీ ఎప్పుడు చేసినా నేను కొత్తగానే చేస్తా. సో ఆ టెక్నాలజీలో ముందుంటాము, ఉండాలనే కోరిక ఉంటుంది, చేయాలనే ఆశ ఉంటుంది. సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తేనే మన సక్సెస్ 100%. ఒకప్పుడు నేను స్టార్టింగ్లో 2002లో నేను వర్క్షాప్ స్టార్ట్ చేసి కంపెనీ పెట్టినప్పుడు ప్లేట్ కటింగ్ చేయాలంటే ఒక మనిషి, గ్యాస్ కట్టర్, ఇంకొక మనిషి కావాలి. మొత్తం డే మొత్తం కట్ చేసినా కానీ 4 టన్నులు 5 టన్నులు కట్ చేస్తే చాలా ఎక్కువ. బట్ ఈరోజు ఒక మిషన్ వల్ల 100 టన్నులైనా కట్ చేసే కెపాసిటీ ఉంది ఈరోజు. సో జస్ట్ ఇమాజిన్, అంటే ఎండల ప్లేట్లు తిప్పడము, అంటే క్రేన్ వాడడము ఇవన్నీ లేకుండా జస్ట్ మిషన్ మీద పెట్టేసి కటింగ్ చేసి పక్కన పెట్టేస్తుంది. సో నేను ఇంతకుముందు <clears throat> 5 టన్నులు 6 టన్నులు నెలంతా కలిస్తే 15 టన్నులు 20 టన్నులు చేసేవాళ్ళం. ఈరోజు 400 టన్నులు 500 టన్నులు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం. సో ఇవన్నీ టెక్నాలజీతోనే సాధ్యపడుతుంది. టెక్నాలజీ లేకుండా మనం ఏం చేయలేం. బట్ రానున్న కాలంలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో చాలా రకాల మోడిఫికేషన్స్ వస్తాయి, అప్డేట్స్ వస్తాయి, కంప్లీట్ సిస్టమ్ చాలా చేంజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చింది మనుషులు లేకుండా కూడా జరిగే సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ కార్లు ఎట్లాగా ఆటోమేటెడ్గా అసలు ఎలాంటి మ్యాన్ పవర్ రిక్వైర్ లేకుండా, మ్యాన్ రిక్వైర్మెంట్ లేకుండా కారే మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. రేపొద్దున మన చిన్న చిన్న ప్రోడక్ట్స్ కూడా, అంటే ఇది మ్యాన్ లేకుండా చేయగలిగింది ఓన్లీ పెద్ద పెద్ద కంపెనీలు, లార్జ్ స్కేల్ కంపెనీలు, పెద్ద కంపెనీ, మల్టీనేషనల్ కంపెనీలు, పెద్ద కంపెనీలు. బట్ రేపు అంటే ఇంకో నియర్ బై ఒక 3-4 సంవత్సరాలలో మా చిన్న చిన్న కంపెనీలలో కూడా మ్యాన్ పవర్ లేకుండా ప్రొడక్షన్ చేసే కెపాసిటీ వస్తుంది. రాబోయే కాలం ముందుంది. ఇది ఏఐతోని సాధ్యము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జరుగుతున్న మోడిఫికేషన్. జస్ట్ ఇమాజిన్, ఇంకొక ఇది 2024 2030 వరకు ఇది ఇంప్లిమెంట్ 100% ప్రతి ఒక్క ఫ్యాక్టరీలో జరుగుతుంది. మ్యాన్ పవర్ లేకపోయినా కానీ అన్ని ప్రొడక్ట్స్ చేయగల కెపాసిటీ త్వరలో రాబోతుంది. అది చూస్తాం.